ఓం సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చట ఉన్న స్వాములకు భక్తులకు నమస్కారములు. కవీశ్వరులు మహర్షి అయిన శ్రీ భర్తృహరి రచించినటువంటి సుభాషితములోని శ్లోకము. జాడ్యం ధియో హరితి సించతి వాచి సత్యం మానోనతిం దిశతి పాపమపాకరోతి చేతః ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం. జాడ్యం ధియో హరితి సించతి వాచి సత్యం మానోనతిం దిశతి పాపమపాకరోతి చేతః ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం కథయ సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం. అనగా జన్మ జన్మల నుంచి వచ్చే జాడ్యమును తొలగిస్తారు గురుదేవులు. జాడ్యం ధియో హరితి సించతి వాచి సత్యం అనగా సత్యమును పలికిస్తుంది. మానోనతిం దిశతి పాపమపాకరోతి మానవులకు గౌరవాన్ని ఇస్తుంది. పాపమపాకరోతి అనగా పాపములను పరిహరిస్తుంది. స చేతః ప్రసాదయతి తనోతి కీ దిక్షు తనోతి కీర్తిం. చేతః ప్రసాదయతి అనగా మనస్సును చంచలం లేకుండా నిశ్చల స్థితిలో ఉండేటట్లు చేస్తుంది. తనోతి దిక్షు తనోతి కీర్తిం నలుదిక్కులు కూడా నీ కీర్తిని నలుదిక్కులు వ్యాపింపజేస్తుంది. సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం.
కాబట్టి గురుదేవులు పరబ్రహ్మ స్వరూపులైనటువంటి వారి సాంగత్యమును మనం చేరుకోవడం వలన మనకు జాడ్యాన్ని తొలగిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది, పాపాలను పరిహారం చేస్తుంది, మన యశస్సు నలుదిక్కులా వ్యాపింపజేస్తుంది. కాబట్టి గురుదేవుల సాంగత్యాన్ని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వదులుకోకూడదు అని శ్రీ భర్తృహరి కవీశ్వరుల వారు ఈ శ్లోకమునందు తెలియజేశారు. తినాచికేత త్రిపురేత సంధ్యం, నచికేత యాగాన్ని మూడుసార్లు చేసిన వారు, మూడు కర్మలను నిర్వహించిన వారు బ్రహ్మజజ్ఞం దేవమీడం విదిత్వ, ఆ బ్రహ్మాన్ని పొందుతారు, పరమశాంతిని పొందుతారు అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి తెలియజేశారు. త్రికర్మకృత్ త్రిపురేత సంధ్యం త్రికర్మకృత్, త్రిపురేత సంధ్యం అంటే ముగ్గురను ఆశ్రయించడం వలన మన జీవితము సంపూర్ణ జీవితం అవుతుందని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి తెలియజేశారు. ముగ్గురు ఎవరు అనగా నీకు జన్మనిచ్చే తల్లిదండ్రులు, గురుదేవులు. తల్లిదండ్రులు నీకు మానవ శరీరాన్ని, దేహాన్ని ఇస్తారు. ఆ దేహాన్ని మంత్రమయంగా చేసి ఆ భగవంతుని మార్గం వైపు తిప్పి మోక్ష మార్గాన్ని మనకు కలుగజేస్తారు గురుదేవులు. కాబట్టి వీరిలో ఒక్కరు కూడా లేకపోయినా మన జీవితము సంపూర్ణం కాదు అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి తెలియజేస్తారు. కాబట్టి తల్లిదండ్రులను సంతృప్తి చెందించాలి, గురుదేవులను సంతృప్తి చెందించాలి. నీవు ఈ లోకానికి వచ్చినావు కాబట్టి ఈ లోకము యొక్క ఉపకారాన్ని మరవకూడదు, లోకసేవ కూడా చేసుకోవాలి అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి తెలియజేశారు. మూడు విధులు అనగా తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వరి ప్రణిధానం. ఈ మూడు విధులు నిర్వహించడం వలన నీకు ముక్తి సులభంగా లభిస్తుంది అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి తెలియజేస్తారు. పదవి అనేది ఊరికే రాదు నచికేత. ఈ నీకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులు, గురుదేవులను, ఈ లోకంలో ఉండే భగవంతుని కూడా నీవు మరవకుండా స్మరిస్తూ ఆ పాద పద్మలను మరవకుండా ఆ భగవంతుని నామస్మరణతో ఉండు. అప్పుడే నీకు ఆ మోక్ష పదవి వస్తుంది, పరమశాంతిని కలిగిస్తూ వస్తుంది అని నచికేతుల వారికి యమధర్మరాజుల వారు తెలియజేశారు. నాకు ఈ యమధర్మరాజు పదవి వచ్చినది ఈ కర్మలను చేయడం వలన, గురుదేవులను, తల్లిదండ్రులను నేను పూజించడం వలన నాకు ఈ పదవి వచ్చింది అని నచికేతుల వారిలోకి యమధర్మరాజుల వారు తెలియజేశారు.
పాప ప్రక్షాళనార్థాయ సంభవంతి పదే పదే గురవః సర్వధర్మజ్ఞాః భగవద్భూతి సంభవాః. గురుగీతలో శ్రీ పరమేశ్వరుల వారు శ్రీ పార్వతీ పార్వతీదేవికి తెలియజేశారు. ఏమనగా గురవః సర్వధర్మజ్ఞాః భగవద్భూతి సంభవాః. గురువులు సర్వధర్మజ్ఞులు, సర్వధర్మాలు తెలిసిన వారు. భగవద్భూతి సంభవాహ, ఆ భగవంతుని ప్రేరణతో గురుదేవులు వచ్చి పాప ప్రక్షాళనార్థాయ సంభవంతి పదే పదే. మానవులు పాప మార్గంలో పోతూ ఉంటారు కాబట్టి వాళ్ళను వాళ్ళ యొక్క పాపాలను తొలగించుటకై వాళ్ళని భగవంతుని వైపు వారి మనస్సు భక్తి పారవస్యము చేసి భగవంతుని వైపు త్రిప్పుటకు ఆ గురుదేవులు సంభవంతి పదే పదే ప్రతి కాలంలోనూ ప్రతి యుగంలోనూ నాలుగు యుగాల్లోనూ ఆ గురుదేవులు మన మన కొరకై జన్మిస్తూనే ఉంటారు అని పరమేశ్వరుల వారు పార్వతీదేవికి తెలియజేస్తారు. కాబట్టి గురుదేవులను మనము స్మరిస్తూనే ఉండాలి. గురుపాద పద్మములను మనము విడవకుండా ఉన్నప్పుడే విడవకుండా ఉన్నప్పుడే మనకు ముక్తి ప్రసాదిస్తుంది. సులభంగా ముక్తి మార్గోపాయానికి మనము చేరుకోగలము. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను. ఓం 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 సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.